జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో యాక్టివ్ కాకముందు కనీసం రాజశేఖర్ రెడ్డి గారు బ్రతుకున్నంత వరకు అయినా తెలుగుదేశం పార్టీ మీడియా, మరీ ముఖ్యంగా రామోజీరావు గారికి సంబంధించిన పత్రిక ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఆ మీడియా, ఆ పత్రికలు, ఆ ఛానళ్ళు ఆయనకు సంబంధించినవి ఏమంటారు, వైఎస్ అనే ఫ్యామిలీ మీదనో రాజశేఖర రెడ్డి గారి మీదనో తీవ్రమైన వ్యతిరేకతకు మాత్రం పరిమితమైన వార్తలు రాసుకుంటూ వచ్చేవేమో. తీవ్రమైన వ్యతిరేకతకు మాత్రం ఏమంటారు వ్యతిరేకతను ప్రదర్శించుకుంటూ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పొలిటికల్గా యాక్టివ్ అయ్యారో, ఆయన యాక్టివ్ అయి రోజు రోజుకు బలపడడం మొదలెట్టారో అప్పటి నుంచి వ్యతిరేకత అనేది ద్వేషమై, ద్వేషం విద్వేషమై, విద్వేషం ప్రస్తుతం విషానికి చేరింది. ద్వేషం విద్వేషం విషం వరకు వచ్చింది ప్రస్తుతం. జగన్మోహన్ రెడ్డి గారి దాటికి 2019లో చరిత్ర చూడనటువంటి దారుణమైన ఓటమిని, అంటే తెలుగుదేశం పార్టీ చరిత్ర చూడనటువంటి దారుణమైన ఓటమిని వాళ్ళు మూటగట్టుకున్న తర్వాత, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి చాలా దారుణమైన తర్వాత, స్కిల్ స్కామ్లో ఆయన జైలుకు కూడా వెళ్ళిన తర్వాత, ఇక ఈ మీడియా ముసుగుల వీళ్ళు ఇంకా పూర్తిగా బరి తెగించిన కాదు, బరిపిత్తలా రెడీ అయిపోయారు. ఇంకా కప్పుకో అడ్డపెట్టుకోవడానికి నువ్వు కొసిగా ఏం లేదు, అడ్డపెట్టుకోవడానికి ప్రతిదీ విద్వేషం, ప్రతిదీ విషయం, ప్రతిదీ అబద్ధం. నిన్న క్యాబినెట్ మీటింగ్లోనే సీఎం గారు అన్నారు, తిప్పికొట్టాలి, తిప్పికొట్టాలి, తీవ్రంగా తిప్పికొట్టాలి వ్యాఖ్యలు, కామెంట్స్ని, వాళ్ళది అట్లా దుష్ప్రచారాన్ని సైలెంట్గా ఉండకండి అని. ఎందుకనంటే ఈరోజు ఆ పత్రికలు వేసిన కార్టూన్ చూడండి తెలుస్తుంది. ఆ కార్టూన్ ఏముంది, ఆ కార్టూన్లో ఒక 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 లైన్, ఒక సెంటెన్స్ ఏమో తెలుగు టీడీపీ చంద్రబాబు ఆధ్వర్యంలో ఏమంటారు టీడీపీలోకి వచ్చిన వైకాపా ఎమ్మెల్యేలు అనింది. అంటే వైకాపా ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారని చెప్పి అందులో ఒక కాలం వార్త. అందులో ఇంకొక లైన్ ఏముంది, ఎన్నికలకు సిద్ధంగా అండి, త్వరలో ఎన్నికలు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్న స్టేట్మెంట్. ఆ రెండు వేసి ఆ బొమ్మలో కింద ఒక వైకాపా నాయకుడు పరిగెత్తుకుంటూ జగన్ దగ్గరికి వెళ్ళి ఏమంటున్నాడు, సార్ సార్ మీరు ఎన్నికలు వస్తాయని చెప్పి కంగారు పెట్టకండి, ఒక్కరు కూడా మిగిలేటట్లు లేరు ఎన్నికల వరకు, అంటే అందరూ జంప్ అయిపోయేటట్టున్నారు టీడీపీలోకి. వైకాపాలో టీడీపీలో చేరిన వైకాపా ఎమ్మెల్యేలు ఒక లైను, ఆ కార్టూన్ బొమ్మలు, ఎన్నికలకి సిద్ధంగా అండి అని చెప్పి జగన్ ఇచ్చిన స్టేట్మెంట్, కింద ఎవరో వైసీపీ నాయకుడు కండవ వేసుకొని జగన్ దగ్గరకు వచ్చి మీరు అలా కంగారు పెట్టకండి సార్, అందరూ టీడీపీలోకి వెళ్ళిపోయేటట్టున్నారు, ఎవరు మిగిలేటట్లేరు అని చెప్పి. ఒకప్పుడు కార్టూను ఆలోచనాత్మకంగా, విమర్శనాత్మకంగా జనాలను చైతన్యం చేసే విధంగా ఉండే. ఇంత దారుణమైన తప్పుడు ప్రచారమా వాళ్ళ వైకాపా ఎమ్మెల్యేల? వైకాపా గుర్తు మీద గెలిచిన తర్వాత బహిష్కృత ఎమ్మెల్యేలు, అవమానకరం వాళ్ళకి, ఇది అవమానకరం, మెడబట్టి బయటకు దొబ్బేశారు. మీరంత దారుణమైన వ్యక్తులు, సొంత పార్టీకే వెన్నుపోటు పొడిచారు అని చెప్పి నిన్న కదా ఒక వైకాపా నాయకుడు అన్నాడు. సొంత పార్టీకి వెన్నుపోటు పొడిచిన ఎమ్మెల్యేలు మేము దొబ్బేస్తే సొంత మామకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి దగ్గరకు పోయి ఆశ్రయం పొందారు అని. అంటే ఈ లైన్ కరెక్టే కదా, ఈ లైన్ కరెక్టే. సో మరి బహిష్కృత ఎమ్మెల్యేలు వాళ్ళని ఇంకా వైకాపా ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు, త్వరలో ఇంకా వైకాపా ఖాళీ అయిపోతుంది. అంటే ఎంత కన్వీనియంట్గా తప్పుడు ప్రచారం ఇట్లాంటివన్నీ, ఇంత కన్వీనియంట్గా ఒక వ్యక్తి మీద వ్యతిరేకత ఉండొచ్చేమో, వ్యతిరేకత ద్వేషం విద్వేషం విషయం వరకు వచ్చి చివరికి వాళ్ళంతకు వాళ్ళే తెలియకుండానే వాళ్ళంతకు వాళ్ళే శిక్షించుకుంటారేమో. అటువంటి పరిస్థితి ఏమైనా వస్తుందేమో మరి వీళ్ళని చూస్తే అదే అనిపిస్తుంది. ఇప్పటికే వాళ్ళ జర్నలిజాన్ని వాళ్ళే మురికిపాలు చేసేసుకున్నారు. ఏదైనా నిజం నిజంలాగా ఉండాలి. కనీసం 1% నిజం ఉన్నా దానికి 99% కోటింగ్ వేయాలేమో. ఈ మధ్య ఆర్ఎస్ఆర్ ఇంటికి పోయినా కనుక కోటింగ్ అని చెప్పి ఉన్నది గింత అయితే ప్రాణం చేపను దానికి మొత్తం పిండి అంతా కలుపుతారు చూశారు. అట్లన్నా కలపాలేమో వీళ్ళది, రవ్వంతనా నిజం ఉండాలేమో. ప్రాన్ స్టిక్ అని చెప్పి లేకుంటే జింకో జిల్లీ ప్రాన్స్ అని మొత్తం లోపల ప్రాణం లేకుండా మొత్తం పిండి చుట్టేస్తే ఇది అంతకు మించి దారుణం చుడుతున్నారు. పిండి కాదు వీళ్ళు మట్టి చుడుతున్నారు దానికి. అదే పిండి అయినా తినగలుగుతారేమో, మట్టి చుడుతున్నారు వాళ్ళు. చూసే ఏమంటారు వాళ్ళ వీక్షకులకి, వాళ్ళ పాఠకులకి. ఇంత దారుణమైన పాపం నిజంగా. ఎందే ఆ స్వామి మీరు.